గోవర్ధన్ గారు నిలబడ్డప్పుడు నేనే చెప్పడం జరిగింది, మీరు ఇట్లా ఇట్లా అల్లరి చేస్తే సభ సాగదు, దయచేసి మాట మాటకి ఇట్లా అయితే మొత్తం డిస్టర్బ్ అవుతుంది కదా. ఎండ ఉన్నది, నిలబడినారు జనము, 15 నిమిషాలు ఓపిక పడితే అయిపోతుంది. లాస్ట్ టైం నేను చెప్పడం జరిగింది, కామారెడ్డిని తప్పకుండా జిల్లా చేస్తామని. ఈరోజు మనం జిల్లా కూడా చేసుకున్నాం, మెడికల్ కాలేజీ కూడా తెచ్చుకున్నాం. అయితే ఈ సందర్భంలో నిజామాబాద్ కామారెడ్డి జిల్లాల నాయకులు, విశేషంగా గోవర్ధన్ గారు, మీరు ఈసారి కామారెడ్డి నుంచి పోటీ చేయాలని చెప్పి నన్ను చాలాసార్లు అడగడం, అది ఎందుకో దైవం కృప, ఈరోజు వచ్చి నేను పోటీ చేయడం జరిగింది. కేసీఆర్ వస్తే ఒక్కడే రాడు కదా, కేసీఆర్ ఎంబడి చాలా వస్తాయి. కేసీఆర్ ఎంబడి ప్లీజ్ ప్లీజ్ దయచేసి బాబు, తర్వాత జర ఎక్కువ గడబడి చేస్తున్న ఆగవాటాలు ఒకరిద్దరిని, నేను చెప్పేది పోవాలి కదా జనానికి. కేసీఆర్ ఎంబడ కామారెడ్డి ఎల్లారెడ్డి నియోజకవర్గాలకు ఏడాది నద్దం 2 ఏళ్ల లోపల మొత్తం వచ్చి నీళ్ళన్నీ కూడా పారుతాయి. ఇది నా మాట, నా వాగ్దానం మీకు గ్యారంటీగా. ఏదైతే పెండింగ్లో ఉందో కాళేశ్వరం పని, దాన్ని అగమేఘాల మీద కంప్లీట్ చేసి ఇక్కడ ఈ నియోజకవర్గానికి, ఎల్లారెడ్డి నియోజకవర్గానికి బ్రహ్మాండంగా నీళ్లు తెచ్చి చూపిస్తానని నేను మనవి చేస్తా ఉన్నా. కేసీఆర్ వెంట చాలా వస్తాయి, విద్యుత్ ఎడ్యుకేషన్ సంస్థలు వస్తాయి, పరిశ్రమలు వస్తాయి, మీరు ఊహకు కూడా అందుకున్నటువంటి అనేక అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతాయి. కామారెడ్డి పట్టణంతో పాటు కామారెడ్డి పల్లెల యొక్క రూపురేఖలు కూడా పూర్తిగా మారుతాయి. చాలా అద్భుతమైన నియోజకవర్గంగా కామారెడ్డిని తయారు చేసే బాధ్యత నాది అని నేను మనవి చేస్తా ఉన్నా. తర్వాత మీ అందరినీ కూడా నేను కోరేది, ఏ ఆపానా బాబు, ఓకే చెప్తారా? మీ 10 మంది కాదు కదా, ఇంతమంది ఉన్నారు, మీరు నేను విననీయాలి కదా. రెండు విషయాలు నేను స్పష్టంగా మీకు మనవి చేస్తాను. మన భారతదేశానికి స్వతంత్రం వచ్చి 75 ఏళ్ళు గడుస్తున్నా రాజకీయాలలో ప్రజాస్వామ్యంలో రావాల్సిన పరిణతి రాలేదు. ఏ దేశాలలో అయితే ఆ పరిణతి వచ్చిందో, ఆ స్థాయి పెరిగిందో, ఆ దేశాల అభివృద్ధిలో బాగా దూసుకొని ముందు పోతూ ఉన్నాయి. మనం ఉన్నకానే ఉండిపోతూ ఉన్నాం. మీ అందరినీ కూడా నేను కోరేది, ఎన్నో ఎలక్షన్లు వచ్చినాయి పోతాయి, ఇంకా ముందు కూడా వస్తాయి పోతాయి. ఎలక్షన్ అన్నప్పుడు ఏమవుతుంది?
పార్టీకి ఒకరు నిలబడతారు. ఇప్పుడు బీఆర్ఎస్ తరఫున నేను నిలబడ్డా కామారెడ్డిలో, కాంగ్రెస్కి ఒక ఆయన వస్తాడు, బీజేపీ కూడా ఒక ఆయన వస్తాడు, ఉంటే ఎవరన్నా ఒకరిద్దరు ఇండిపెండెంట్ కూడా ఉండవచ్చు. వ్యక్తుల గురించి ఆలోచన చేయాలి, అభ్యర్థి గుణము గణము మంచి చెడ్డ చూడాలి. దానికి మించి ఇంపార్టెంట్ విషయం ఏంటంటే వ్యక్తుల వెనుక 30 తారీఖు నాడు ఓట్లు పడతాయి, 3 తారీఖు నాడు లెక్కిస్తారు, అయిపోతుంది. అక్కడికి అయిపోదు కథ. ఈ పరిణతే రావాలని చెప్పి నేను కోరుతున్నది. ఆ వ్యక్తి వెనుక నిలబడ్డ వ్యక్తి వెనుక ఒక పార్టీ ఉంటుంది, ఆ పార్టీ ప్రభుత్వం అక్కడ ఏర్పడుతుంది ఇక్కడ వచ్చే రిజల్ట్తో. ప్రజాస్వామ్యంలో ప్రజలకు ఉండే ఒకే ఒక ఆయుధం మీ ఓటు. ఓటు అలవోకగా ఆషామాషిగా వేస్తే, తమాషా కోసం వేస్తే 5 సంవత్సరాలు మన తలరాత మారుతుంది. ఇది చాలా ఇంపార్టెంట్ విషయం. ఎవడో చెప్పిండని, మా అన్న చెప్పిండు, మా చిన్నయ్య చెప్పిండు, మా బామర్ది ఫోన్ చేసిండని ఓటు వేయద్దు. విచక్షణ జ్ఞానంతో ఆలోచించి ఆ పార్టీలు ఏవైతే ఉన్నాయో వాళ్ళ యొక్క నడవడిక ఏంది, వాళ్ళ అధికారం ఇస్తే ఏం చేసిండ్రు, వాళ్ళ చరిత్ర ఏంది అనే వివేచన తప్పకుండా ప్రతి గ్రామంలో చర్చ జరగాలి. ఆ చర్చ జరిగి మీరు ఓట్లేసినప్పుడు ఎన్నికలలో నాయకులు కాదు, మీరు గెలవడం ప్రారంభమవుతుంది, ప్రజలు గెలవడం ప్రారంభమవుతుంది. ఎన్నికలలో ప్రజలు గెలిచేటువంటి పరిణతి మన భారతీయ డెమోక్రసీలో మన